Okay sir,
Malyadri ఏం పాడావు ఈరోజు? మాల్యాద్రి నేను చాలా ఫస్ట్ టైం విన్నాను.
thank you sir, thank you sir. Hello, కొంచెం కవర్ చేయండి నన్ను,
దామ్మా
పొడుగు పొడుగు వాళ్ళందరూ వెనక్కి వెళ్ళండి, పొట్టి పొట్టి వాళ్ళందరూ ముందుకు రండి.
ఇలాంటి పట్టుడు
ఆ, మీరు మాత్రం పెద్ద పొడుగున్నారు.
దామ్మా చేయండి.
రండి.
రండమ్మా, అందరు చేయండి. ఒకరు ఒకరు చేయండి అమ్మా. రండి భర్త గారు రండి.
ఒకరు చేయి ఒకరు పట్టుకోండి అందరూ.
నలుగురు ఐదుగురు చేతులు వేసుకోండి, మమ్మ అనుకోండి.
చెయ్యండి.
రండి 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 అమ్మా.
శోభ,
వెళ్ళమ్మా.
అందరూ ఒక్కసారి ఇటు చూడండి, ఒక్క ఫోటో కొడతా. మన కుటుంబం. ఓకే
గాంధీ గారు వస్తారా?
మధుబాబు, ఓకే
ఉండండి, ఫస్ట్ నన్ను వేయనియండి.
సంప్రదాయం నాకు వద్దులే. రండి, అందరూ వచ్చారు రండి.
నాకు నాకు చెయ్యొద్దండి.
వెళ్ళండి.
Thank you. చాలా సంతోషం.
అందరూ ఫోటోలు వచ్చి చూసే బాధ్యత మీదే.
నేను చూసుకున్నా సార్, మా అక్కగా హనుమంతుండే నేను.
గాడ్ బ్లెస్ you అమ్మా. గాడ్ బ్లెస్ you. రంగమ్మ వాయనం, చిన్నమ్మ వాయనం, చిన్నమ్మ వాయనం.
ఒకసారి మైక్. హలో హలో. నిజంగా నాకు త్రినాథరావు గారు చాలా ఆత్మీయులండి. ఎప్పుడు అడుగడుక్కి కూడా నన్ను ప్రోత్సహిస్తూ ఆశీర్వదిస్తూ ఉంటారు. ఆయన ఆశీస్సులు, ఆ చల్లటి మనసు ఎప్పుడు ఇలాగే నాకు కలకాలం ఉండాలి. ఆయన ఆశీస్సులతో నేను ఎదగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆయనలాగా ఆనందంగా ఎప్పుడు నవ్వుతూ నేను కూడా ఆయన్ని చూసి నేర్చుకోవాలి, చివరి వరకు అలా నవ్వుతూ చక్కగా పాటలు పాడుకుంటూ ఉండాలని ఆ దేవదేవుని ఆయన ముందే వేడుకుంటున్నాను. నిజంగా మిమ్మల్ని చూసి చాలా మోటివేట్ అవుతామండి మేమందరం. ధన్యవాదాలు మీకు వచ్చినందుకు. ప్లీజ్ మంచిగా వెళ్ళి దేవుడి పాటలు పాడుకోండి హాయిగా.